Hi all, welcome back to my channel Seetha and Praneeth. ఈరోజు వీడియోలో మనం బెండకాయ పులుసు విత్ ఎండు రొయ్యలు అండ్ కోడిగుడ్డు తయారు చేసుకుందాము. సో ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ముందుగా నేను ఎగ్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 3 ఎగ్స్ తీసుకుని ఇప్పుడు ఒకసారి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. నేను ముందుగానే రొయ్యల్ని క్లీన్ చేసుకుని ఒక 2-3 టైమ్స్ నెక్స్ట్ ఒక హాట్ వాటర్లో బాయిల్ చేసుకున్నాను. ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుని ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందు రొయ్యల్ని ఫ్రై చేసుకుంటున్నాను. నెక్స్ట్ రొయ్యలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకుందాము. నెక్స్ట్ కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి బెండకాయలు వేసుకుందాము. సో బెండకాయలు కూడా వేసుకున్న తర్వాత కొంచెం తగినంత ఉప్పు అండ్ కొంచెం కారం కూడా వేసుకోండి. మనం ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నప్పుడు పసుపు వేసుకున్నాం కాబట్టి పర్వాలేదు, లేదంటే కొంచెం వేసుకోండి. నెక్స్ట్ నేను కొంచెం సేపు ఒక అరగంట గంట సేపు నానబెట్టిన చింతపండు పులుసు వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఎగ్స్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎగ్స్ వేసుకున్న తర్వాత దీనిపైన లిడ్ పెట్టుకుని దగ్గరికి పులుసు అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. సో ఇలా చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మీరు పులుసు చూసుకుని దాన్ని బట్టి మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని పులుసుని మనం ఎంజాయ్ చేయడమే. If you like this video, please do like, share, subscribe my channel Seetha and Praneeth. Thank you.